అండుతున్నావా అవ్వకు? ఎంగులు ఇటు చూడు. బువ్వ నువ్వే వండుతున్నావా, అవ్వ వండుతుందా?
మీదే చూడు.
అవ్వ అంటే.
మీదే చూడు.
నువ్వేం చేస్తావు మరి పని?
కట్టెలు తెస్తాడు.
కట్టెలు తెస్తాడు.
ఏమన్నా అరసోడు పెరిగి అడక్కస్తాడు.
అడకత్తడా?
అయ్యే తింటాను, పర్వాలేదు.
ఆ.
ఆడ అడకచ్చే తింటాను.
అట్లుండి కూడా నిన్ను సాత్తాండు.
చేస్తాను.
ఏం తెలియకున్నా అన్ని అడకచ్చి తీసుకొచ్చి
పెడతాను.
అన్ని పట్టుకొస్తారు.
కూరగాయలు ఏదన్నా మెటీరియల్ అన్ని
అన్ని ఉంటాయి కానీ.
ఆ బ్రహ్మచారి అయి పుట్టిండు నీ కొరకే కావచ్చు నీ కొడుకు.
అడకత్తాడు. అక్కడ పోతే సామాని పిలుస్తారు ఇన్ని భార్యలు.
పిలిచిస్తారు.
అన్న తినంటే తినడట.
తినడు.
ఇది బియ్యం పెడతారు. పట్టుకుని
అన్నం తిన్నావా ఎంగులు? ఆ? ఏం కూర? ఏం కూర తిన్నావు?
చికెన్ తెచ్చుకున్నాం. కింద కూర్చుని.
చికెన్ తెచ్చుకున్నారా ఇవాళ మీరు?
ఏం కాదు, మీద కూర్చో.
ఓ మీ అక్కన చెల్లెనా?
చెల్లెనే.
ఏ చాలా అని సిగ్గుపడతాడు.
ఊరుకొచ్చురాన ఉయ్యాలచ్చు కొడుకుల గల తల్లి కొనరే ఉయ్యాల, కొడుకుల గల తల్లి కొనరే ఉయ్యాల, ఆడబిడ్డల గల తల్లి అడగారు ఉయ్యాల, ఆడబిడ్డల గల తల్లి అడగరు ఉయ్యాల, ఏం పెట్టి కొందునే ఎండి ఉయ్యాల, ఏం పెట్టి కొందునే ఎండి ఉయ్యాల, 1000 పోసి నుడుగులు ఉయ్యాల, 10,000 పోసి పట్టీలు ఉయ్యాల, ఉయ్యాల చేరుల బలవ నుంచి ఉత్తముడు వినా తెలవావు. మరి పూల పనుపు మీద ఉద్యోగం నుంచి పునరాలు మీ అమ్మ పని పని పనులు చేసు. మరి పని మరి పని మీద ఉద్యోగం నుంచి మంచి మీ అవ్వ మరి పనులు చేసు. ఇస్తుంటాయి పదాలు. ఏం చెప్ప ఏ చిల్లర పదాలు.
మంచిగా ఉన్నాయి.
మీయేమో దేవోత్సవం.
లేదు.
రాదే రామ రామ హన రాదే, నీ నాలుకల పై ముళ్ళు విరిగినాయా, నీ నాలుకల పై ముళ్ళు విరిగి శివ శివాని హనరాదే, శివ శివాని హనరాదే, నీ చెరుసుల పై ముళ్ళు ఎరిగినాయా, నీ చెరుసుల భావనమని చెప్పి అనుమానం గోకుండా పెట్టాను.
మస్తు ఉంది. బాగుంది.
ఇంకా బాగా వస్తుంది మధ్య మర్చినట్టు.
అనుమానం గోగు పెండాదే ఎత్తి గోలెములా కలిపి, గోగు పెండాదే ఎత్తి గోలెములా కలిపి, తెల్లని విత్తనం పచ్చవడా రాసి, తెల్లని విత్తనం పచ్చవడ రాసి, పచ్చని విత్తనం తెల్లవడ రాసి, పచ్చని విత్తనం తెల్లవడ రాసి, ఎతిరి విత్తనం ఎండి గూళ్ళ, ఎతిరి విత్తనం ఎండి గుళ్ళల, పటిరి విత్తనం పడి గూళ్ళ, పటిరి విత్తనం పడి గుళ్ళల, శ్రీరాముడు ముందాయే సీత ఎనకాయ, శ్రీరాముడు ముందాయే సీత ఎనకాయే, రవరవుడు గురువట్టు రంభసాలేసు, రవరవుడు గురువట్టు రంభసాలేసు, అంతెల్లె చేడ అంబలు, అంతెల్లె చేర సద్దులు తెత్తు, సద్దులాడవేటి కొంగైన వరుసు, సద్దులాడబెట్టి కొంగైన వరుసు. ఏం కావాలనక్క కోక కావాలనా, కోక కావాలనక్క కొండ్ర కావాలనా, కోక నేను వల్ల కొండ్ర నేనల్ల, కోక నేను వల్ల కొండ్ర నేనల్లా, కోరితో నాకొక్క పట్టినీయన్న, కోరితో నాకొక్క పట్టినీయన్న, కనలేదు పెంచలేదు గర్వించాలేదు, కనలేదు పెంచలేదు గర్వించలేదు, కన్ననాడు నీకు ఇస్తపోవక్క, కన్ననాడు నీకు ఇస్తపోవక్క, నీ మాట నా మాట ఒకటే కానీ, నీ మాట నా మాట ఒక్కటే కానీ, ఆరితోనొక మాట అనిపించారయ్యా, ఆరితోనొక మాట అనిపించరయ్యా, కనలేదు పెంచలేదు గర్వించాలి, కనలేదు పెంచలేదు గర్వించలేదు, కన్ననాడు నీకు ఇస్తపోవైనా, కన్ననాడు నీకు ఇస్తపోవైనా, పురుడు పోసినాడు ఉచ్చుకోవైనా, పురుడు పోసినాడు ఉచ్చుకోవైనా, ఆడేటి బాలల్లా అందుకపో.
మంచిగా.
వస్తాయి అన్నీ వస్తాయి, బతుకమ్మ వస్తాయి, అన్నీ వస్తాయి. ఏం చెయ్యాలి?
ఇక మంచాల వంటది కదా, ఇక కళ్ళు మూసిన అన్ని పట్టేస్తాయి.
అన్నీ పట్టుకుపోతా ఎంబడి.
ఇసిరేటి
నీరవి కంచాలని రోజు ఓ చందమామ నన్ను ఇప్పుడు ఏరుకో ఏరుకో, 16 కళలోనే 16 కళలోనే బాధించుతున్నట్టు సుసగీదానకు నాకు చూసినట్టాయ ఓ చందమామ నన్ను ఇప్పుడు ఏరుకో. ఆడితే కొడుకు చల్లావు తులసమ్మ నిన్నెవరు పాడినవారు, కన్యవారు వాడితే కలియాడవావు, తులసమ్మ నిన్నెవరు లేదన్నవారు, లేసమ్మ నిన్నలా లేగలాయేరు, తులసమ్మ నిన్నెవరు దోసడిచ్చిన దుఫరే నడివి డుప్పిరాయేరు, తులసమ్మ నిన్నెవరు కాదన్నవారు, కరెండ పడివిరా కాకులాయే, తులసమ్మ పాడిన వారికి బొమ్మలోకము, విన్నవారి కదా ఇట్టు పుణ్యమ.
మంచిగా.
ఒక రాగానే ఉంది.
ముగ్గుదాంతంగా బుద్ధిగల తులసమ్మ మొగ వేటినవ, నలుగురక్కలు గుడి ఎనుదాంతంగా ఎదిగల తులసమ్మ ఎను వేటినవ, పది ఒక్క నేను పసుపు దంతంగా పరిధిగల తులసమ్మ పంకలేసినవ, పరిచి తులసా నీకు పందిరేయించు గొంతి తులచారికి గోడ పెట్టిత్తు, అట్టి తులచారికి అరుగుల ఎత్తు, కలిచావు కంచర్ల కలిచావు గోగుపిండ తెత్తు, గోగుపిండ తెచ్చి గోడలు ఊతు. 3 వన్నెల ముగ్గు ముద్దుగా పెడదు, 7 వన్నెల ముద్దు ఎడకతో పెడదు, 10 వన్నెల ముగ్గు భావంగా పెడదు. తులసమ్మ నేనే వాడి తులసమ్మ పాట నేర్చుకుంటావా? తులస అప్పుడు వాడు.
దమ్మత్తాంది, దమ్మత్తాంది.
లేకుంటే మంచి
ఆగు, ఆగు. కొంచెం అయినాక మళ్ళా వాడు. దమ్మ.
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి కానీ దమ్మత్తాయి.
దమ్మత్తాంది, దమ్మత్తాంది. అవ్వా, నువ్వు ఇప్పుడు 120 ఏళ్ళు బతికినావు కదా, నువ్వు 1000 ఏళ్ళు బతికినట్టుగో ఇండ్లు ఉంటది. అందులో ఆ బొమ్మల. నీ 1000 ఏళ్ళు, 1000 ఏళ్ళు ఉంటది అందులో.
ఉండదు.
ప్రపంచానికి బయటికి
తల్లి పుణ్యాత్తుడు, ఇది పుణ్యాత్తురాలు, మీకు మా బతుకుతారు. గోంతన్న కటకట పుణ్యం లేకుంటే నడు గోంతన్న పుణ్యం ఉంటే బతుకుతారు.
కష్టం వస్తుందట.
నేను అందరికీ పెట్టకున్నా కానీ ఒక్క చేత పెడితే రెండు దొంగతనం చేయదు. అంత నా మీద విడిచిపెట్టు.
పెద్దలు ఎవరన్నా చేస్తే వాళ్ళది మనకు వస్తుందట గట్లా.
పెడితే వస్తుంది తీసుకొని తిందు కానీ నేను ముట్టపోను.
వీడియో చేసుకుంటారు.
సత్యంగా బతికిన తల్లి, ఆ బాబు సత్యంగా బతికిన నేను. ఎసుంటి వాళ్ళు అచ్చి గిట్ట దండం పెట్టుకుంటారు. నేను రంగని కాదు, దొంగని కాదు, నేను బద్మాషిదాన్ని కాదు. ఎవరన్నా ఒక్క చేతి పెడితే రెండు చేతులు తిన్నా. పొరగాళ్ళు నువ్వేం చదివినా?
ఎంతమందిని సాదినవా?
కడుపు నిండా కన్నా రెక్కలు ఇరగ సాదిన. ఇప్పుడు అమ్మ ఇక్కడ తిందామనేటోళ్ళు లేరు. కాళ్ళ నొప్పులు లేవు, దమ్ము లేదు, దగ్గు లేదు, ఏదో చూదరట, ఏందో ఒకట ఏది లేదు, పుండు లేదు, బుచ్చి లేదు. సత్యంగా బతుకుతాను తల్లి దేవుడు. అట్లా నిజంగా బతుకుతాను. ఈ వరకైనా ఇది ఊను, దొడ్డి ఊను, ఆవులు ఊను, చక్కగా ఉన్నా.
మాకన్నా నువ్వేనయమవ్వా.
నా తల్లి బతుకుంది.
మూడో మనవరాల్ని.